हेलो सर हाय सर 9259 थैंक यू सो मच अनन मैं చూసాను అంటే అసలు అంతൊന്നും అనుకోలేదన్న ధన్యవాది ధన్యవాది నేను మాట్లాడకోవడానికి వచ్చాను ఇక్కడ కొద్దిగా కహా భావన అన్న మనం దైరంగా ఉన్నాం ఏంటి ప్రాబ్లం లేదు ఇంటాలెన్ కో స్టేట్మెంట్ తీసుకునే కొందల బైట్ పట్తున్నండి ఫస్ట్ ఆ సర్వస్త పరతవని దేవుడిని ఈవరసేమతార్చి తపతావు కర్మ నాపదోని కనిప

మా బైక్ మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాండి సార్ అప్పుడు చెప్తాను నేను తోనే సరే కదా మనం ఇక్కడికి వద్దాంలే నేను చెప్తాను మీరు నిలబడండి సార్ ఏ బిట ఆపట్ మార్చండి అక్కడ ఉండాలి ఇక్కడ కట్టగా ఉండాలంటే నేను అంతక కూడా ప్రార్థిస్తా ఉంటాను బాగున్నాను శివेंद्र మీరు కొంచెం జాగ్రత్తగా సో అక్కడ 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 ఇక్కడ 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 그게 <목소리> 얘다 <목소리> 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 <목소리>